నీతో ఇలా మాట్లాడవలసి వస్తుందని అనుకోలేదు. ఇలాంటి వీడ్కోలు కోరుకోలేదు. నువ్వు బ్రతకాలి. ఎందుకంటే నేను స్వార్థపరుడిని. నువ్వు లేకుండా బ్రతకలేను. నువ్వు లేవన్న మరుక్షణమే నేను ఉండను. కొన్ని వేల హృదయాలను పదిలంగా కాపాడతానని ప్రమాణం చేశాను. చివరకు నా భార్య హృదయాన్నే కాపాడలేకపోయాను. నా గుండెకిక తట్టుకునే శక్తి లేదు. నీ దేహంలో నా గుండె ఊపిరి పోసుకోవాలి. నిన్ను చూస్తూ ఈ గుండె కొట్టుకోవాలి. నీలో బ్రతికే ఉండాలి. నువ్వు డాక్టర్గా కొన్ని వేల గుండెలను కాపాడాలి. మనమిద్దరం ఇలా ఒకే శరీరంలో కలిసి బ్రతికి కాపురం చేయడం బాగుంటుంది. నువ్వు కన్నీరు కారిస్తే నా గుండె బాధపడుతుంది. ఎప్పుడు నీ కంటికి కనిపించే నేను ఇక నుంచి నీ మనసుకు కనిపిస్తాను. ఆశ్లేష అనిరుద్ర అందమైన హృదయగాథ. ఒకరి మీద మరొకరికి ఉన్న ప్రేమ కథ. త్వరలో మీకోసం తప్పకుండా వినండి.